శ్రీ గురు చరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మరికొద్ది రోజుల్లో ఉగాది రాబోతోంది. కొత్త సంవత్సరం ప్రారంభం కాబోతోంది. విశ్వావసునామ సంవత్సరం. ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు కొంతమంది శ్రీ లలితా నవరాత్రులుగా, కొంతమంది శ్రీరామ నవరాత్రులుగా పాటించడం సంప్రదాయంలో వస్తుంది. అమ్మవారి భక్తులందరూ లలితాదేవిని, విష్ణు భక్తులందరూ లేదా రామభక్తులందరూ శ్రీరామచంద్రుణ్ణి ఈ తొమ్మిది రోజుల్లో ఆరాధిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ముందుగా లలితా నవరాత్రుల ఉద్దేశ్యంలో లలితాదేవికి సంబంధించిన ఒక స్తోత్రాన్ని అందిస్తున్నాను. రేపు ఉదయం ఇదే సమయానికి విష్ణు భక్తులు లేదా శ్రీరామ భక్తుల కోసం శ్రీరామునికి సంబంధించిన ఒక స్తోత్రాన్ని అందించబోతున్నాను. ఈ స్తోత్రాల ప్రయోజనం ఏమిటి అని కూడా వెంటనే ప్రశ్న వస్తుంది కదా. ఇప్పుడు అందించబోయే దానిని శ్రీ లలితా పుష్పాంజలి స్తోత్రం అంటారు. పుష్పాంజలి అంటే ఏమిటి? అంజలి అంటే ఇది. దీనిలో పుష్పాలను ఉంచుకుని సమర్పించడం పుష్పాంజలి. అందరూ విశిష్టమైన శాస్త్రబద్ధమైన అర్చనలు చేయలేకపోవచ్చు, అందరూ మంత్ర జపాలు చేయలేకపోవచ్చు, అందరూ విస్తృతమైన పారాయణలు చేయలేకపోవచ్చు. అలాంటి వారందరికీ శ్రీ లలితాదేవి కృపను ప్రసాదించే, శ్రీ లలితా దయను అందించే తొమ్మిది శ్లోకాల స్తోత్రం ఇది. తొమ్మిదే శ్లోకాలు. ఈ తొమ్మిది రోజులలో లలితాదేవి చిత్రాన్ని పెట్టుకోండి, పంచోపచార పూజ చేయండి, ఆ తర్వాత ఈ స్తోత్రాన్ని చేయండి. ఈ స్తోత్రాన్ని ఎలా చేయాలి? ఇందాక చెప్పినట్టుగా అంజలి, అంజలిలో పుష్పములు, ఒక్కొక్క శ్లోకము చదవడము, ఆ పువ్వులను ఆ చిత్రపటానికి సమర్పించడము, ఇది పద్ధతి.
ఎటువంటి పువ్వులు? ఉగాది వస్తుంది, వసంతకాలం, మల్లె పువ్వులు ఉంటాయి, హాయిగా వాడండి. సన్నజాజులు ఉంటాయి, హాయిగా వాడండి. సువాసన భరితమైన ఆ పుష్పాంజలిని అమ్మవారికి సమర్పించండి. ఆమె కృప మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే దీనిని తొమ్మిది రోజుల్లో మాత్రమే చేయాలా? మీ ఇష్టం, తొమ్మిది రోజుల్లో చేయండి. లేదు చివరి ఐదు రోజులు చేయండి. ఇంకా కుదరదు చివరి మూడు రోజులు చేయండి. ఈ మినహాయింపులు, ఎగ్జంప్షన్స్ దృష్టిలో పెట్టుకుని చేయకండి. ఎవరికైనా ఇబ్బందులు వచ్చి వారు పాడ్యమి నుంచి నవమి దాకా ప్రతిపదాది నవమి పర్యంతం చేయలేకపోతే వాళ్ళు మాత్రమే చివరి ఐదు రోజులు లేదా చివరి మూడు రోజులు చేయండి. తర్వాత చాలామంది శ్రీ లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉంటారు. రోజూ చేసేవాళ్ళు ఉన్నారు, కొన్ని విశేష సందర్భాల్లో చేసేవాళ్ళు ఉన్నారు, పర్వదినాలలో. ఎవరైనా సరే ఆ లలితా సహస్రనామ పారాయణ చేసిన తరువాత, అది పూర్తి అయిన తరువాత ఈ తొమ్మిది శ్లోకాల స్తోత్రంతో అమ్మవారికి పుష్పాంజలి సమర్పిస్తే మరింత సంతోషిస్తుంది. దేవతలు సంతోషిస్తారా? సంతోషిస్తారు. దేనికి? మీ భక్తికి, మీ శ్రద్ధకి, మీ నిష్టకి. మీ భక్తి, మీ శ్రద్ధ, మీ నిష్ఠ ఇవే దేవతలను సంతోషింపజేసే. కనుక ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందిస్తాను. స్తోత్రం స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. ఈ స్తోత్రం పీడిఎఫ్ లింక్ ఈ వీడియో క్రింద కూడా అందిస్తున్నాను. చాలామంది వీడియోలు చూసి లింక్ పెట్టండి అని ఒక కామెంట్ పెడుతూ ఉంటున్నారు. మొదట్లో ఒక పది పదిహేను స్తోత్రాలకు అందించలేదేమో కానీ ఆ తరువాత నుంచి ప్రతి స్తోత్రానికి కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ స్తోత్రానికి సంబంధించిన పీడిఎఫ్ లింక్ ఇస్తూనే ఉన్నాను. కాస్త చూడండి. కొంతమంది మీరు అప్పుడు ఏదో చెప్పారు గుర్తు లేదంటారు. చూడండి, చూడండి. సరే, ఇప్పుడు శ్రీ లలితా పుష్పాంజలి స్తోత్రం అనేదాన్ని అందుకోండి. శ్రీ లలితా పుష్పాంజలి స్తోత్రం. సమస్త ముని యక్ష కిం పురుష సిద్ధ విద్యాధర గ్రహాసుర సురాప్సరోగణ ముఖైర్గణైః సేవితే నివృత్తి తిలకాంబరా ప్రకృతి శాంతి విద్యా కళా కలాప మధురాకృతే కలితయేష పుష్పాంజలి. త్రివేద కృత విగ్రహే త్రివిధ కృత్య సంధాయిని త్రిరూప సమవాయిని త్రిపుర మార్గ సంచారిణి త్రిలోచన కుటుంబిని త్రిగుణ సంవిదుద్యత్పదే త్రయీ త్రిపుర సుందరి త్రిజగదీశి పుష్పాంజలి. పురందర జలాధిపాంతక కుబేర రక్షోహర ప్రభంజన ధనంజయ ప్రభృతి వందనానందితే ప్రవాలపద పీఠికా నికట నిత్యవర్తే స్వభో విరించి విహితస్తుతే విహిత ఏష పుష్పాంజలి. యదానతి బలాదహంకృతిరుదేతి విద్యావయస్తపోద్రవిణరూప సౌరభ కవిత్వ సంవిన్మయీ జరామరణ జన్మజం భయముపైతి తస్యై సమాఖిల సమీహిత ప్రసవ భూమి తుభ్యం నమః. నిరావరణ సంవిదుద్భ్రమ పరస్తభేదోల్లసత్ పరాత్పరచితేకతావర శరీరిణి స్వైరిణి రసాయన తరంగిణి రుచితరంగ సంచారిణి ప్రకామ పరిపూరిణి ప్రకృతయేష పుష్పాంజలి. తరంగయతి సంపదం తదను సంహరత్యాపదం సుఖం వితరతి శ్రియం పరిచినోతి హంతి ద్విషా క్షిణోతి దురితాని యత్ ప్రణతిరంబ తస్యై సదాశివంకరి శివే పదే శివపురంధ్రితుభ్యం నమః. శివే శివసుశీలామృతతరంగ గంధోల్లసన్నవావరణ దేవతే నవనవామృతస్పందిని గురుక్రమ పురస్కృతే గుణశరీర నిత్యోజ్వలే షడంగ పరివారితే కలిత ఏష పుష్పాంజలి. త్వమేవ జననీ పితా త్వమద బంధవస్త్వం సఖా త్వమాయురపర త్వమాభరణమాత్మనస్త్వం కలాః త్వమేవ వపుషస్థితిస్త్వమఖిలా యతిస్త్వం గురుః ప్రసీద పరమేశ్వరి ప్రణతపాత్రి తుభ్యం నమః. కంజాసనాదిసురవృందల సత్కిరీటకోటి ప్రఘర్షణ సముజ్జ్వలదంఘ్రిపీఠే త్వామేవ యామి శరణం విగతాన్యభావం దీనం విలోకయ యదార్ద్ర విలోకనేన. ఇది స్తోత్రం. ఏం చేస్తుంది ఈ స్తోత్రం? లలితా కృపను ప్రసాదిస్తుంది. అంతేనండి, ఏ దేవతల కృపలు మాకెందుకు అవన్నీ? మాకు డబ్బులు ఇచ్చే పని ఉంటే చెప్పండి, మా శత్రువుల్ని లేపేసే పని ఉంటే చెప్పండి, మా రోగాలు పోగొట్టే పని ఉంటే చెప్పండి, మాకు అన్నీ వచ్చేసే పని ఉంటే చెప్పండి. ఈ కృపలు, దయలు, మోక్షాలు ఇవన్నీ వద్దు సార్ మాకు. ఇప్పుడు మేము అడిగినవి ఏమన్నా ఉంటే చెప్పండి. ఉన్నాయి స్వామి, అన్నీ ఉన్నాయి.
ఆవిడ ప్రసాదం ఉంటే అన్నీ ఉన్నాయి, ఆవిడ ప్రసాదం లేకపోతే ఏవీ లేవు. ఇది గుర్తు పెట్టుకోండి. మీ కోరికలు ఏవైనా సరే, మీ అవసరాలు ఏవైనా సరే దేవతానుగ్రహం వల్ల, గురు అనుగ్రహం వల్ల మాత్రమే సిద్ధిస్తాయి. కనుక ప్రయత్నించవలసింది, లక్ష్యభూతంగా చేసుకోవలసింది మీ కామ్యం కాదు. మీరు లక్ష్యంగా చేసుకోవలసింది గురు అనుగ్రహము, దేవతా అనుగ్రహము. ఆ దేవతా అనుగ్రహము, గురు అనుగ్రహము రెండూ మీకుంటే, ఆ రెండూ మీరు సంపాదించుకోగలిగితే కరతలామలకం అంటారు, అరిచేతిలో ఉసిరిపండు, అంత సులువుగా మీకు అన్నీ లభిస్తాయి, ధర్మబద్ధమైనవి. ఇది గుర్తు పెట్టుకోండి. ఈ శ్రీ లలితా నవరాత్రులను వినియోగించుకోండి. శ్రీ లలితాదేవి కృపకు పాత్రులు కండి. స్వస్తి.